హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నచ్చితేనేనండి, ఓకేనా? ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇప్పుడు టైం అయితే లేట్ అయిపోయింది, మా దగ్గరికి వచ్చిన్నాం తినడానికి. కానీ మేము అనుకున్నది లేదు ఇక్కడ.
రెండు అనుకుంటే ఒకటి లేదు.
ఏదో ఒకటి ఉంది, ఇంకోటి లేదు. ఏదో ఒక దాంతో అడ్జస్ట్ అయిపోదాము అంటే ఒకటైతే బాగుంటుంది ఇక్కడ, చూపిస్తాను ఏందనేది. ఒకటి ఉంది కదా, ఇంకోటి ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోదాం అని చెప్పేసి వేరే చూసుకుంటున్నా. ఇంకా రెండు కానీ ఉంటే బాగుండేది, టేస్ట్ బాగుంటాయి రెండు, కానీ ఒకటే ఉంది.
మా అక్క డ్రెస్ చూసారా, కలర్ కలర్ వేసుకోంది. ఎన్ని కలర్లు ఉన్నాయి చూడండి. మేము ఎక్కడున్నాం అంటే చూపిస్తాను ఆగండి. ఇది బాలాజీ నగర్లో ఉంటుంది. అడ్రస్ అంతా వద్దులేండి, ప్రమోషన్ అనుకుంటారు. బాలాజీ నగర్ అనుకోండి. ఓకే, ఇప్పుడు ఏం తింటున్నా అనేది చూద్దాము. The water heater అన్నీ పెట్టేస్తున్నారు టేబుల్ పైన. మా అక్క ఫేవరెట్ ఉంటుంది, కానీ ఈరోజు అది లేదు. మేము ఫస్ట్ రెండు అన్నాం కదా, ఆ రెండిట్లో ఒకటి అడిగాం, ఒకటి ఉందన్నారు. సార్ సర్లే వచ్చేస్తాం.
లేట్ అయింది కాబట్టి
తీరా చూస్తే ఇంకోటి లేదంట, మెయిన్దే లేదంట.
ఇంకోటి లేదు.
పాపం డిసప్పాయింట్ అయిపోయింది మా అక్క కదక్క.
అది ఉంటేనే బాగుంటుంది, వేరేదంటే మనం ఇంట్లో చేసుకొని తినేదే రోజు. అది అదేందో చూపిస్తాం కదా,
చూద్దాం ఆగండి. ఇంకోటి వచ్చి ఈరోజు మా అక్కకి డ్రెస్ కొనాలండి. డ్రెస్ కొని వెళ్తున్నాం, అందుకు వచ్చాము. అసలు ఎందుకు చెప్తున్నాను చూడండి, డ్రెస్ కొనాలి. ఆ డ్రెస్ ఎక్కడ కొంటాం, ఏంది అసలు ఎలాంటి డ్రెస్ కూడా మా అక్క అసలు చెప్పట్లే.
ఆల్రెడీ ముందు ఒకసారి చూసామండి, నాకు నచ్చక వచ్చేసాను నేను.
ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ వెళ్ళాం,
వెళ్ళి మొత్తం ఎతికాము, ఏ కూడా నాకు నచ్చట్లే. సరే మళ్ళీ ఈరోజు వచ్చాము, చూస్తాం ఎక్కడ ఏం దొరుకుతుందా.
చూద్దాము ఏంటి ఏ డ్రెస్ దానికోసం వచ్చాం. ముందు ఇచ్చేసి తినేద్దాము అని వచ్చింది. ఇప్పుడే చూద్దామా, చూపిస్తావా? వావ్,
పాయ ఆపం ఉండాలి ఈ ప్లేస్లో, దోశ ఉందండి.
మా అక్క తినేదే పాపం పాయ.
ఆపం కోసము ఆపమే లేదంట. సరేలే చెప్పి దోశ తీసుకున్నా. దోశ ఎట్లా మన ఇంట్లో చేసుకునేదే కదా రోజు, ఆపం అంటే కొంచెం కష్టం అయిపోద్ది, కానీ ఏం చేద్దాం, దోశ.
అండ్ పాయ చూడండి ఎంత బాగా చేస్తారు ఇక్కడ, సూపర్గా చేస్తారు. ఇది నాది చికెన్ ఫ్రై దోశ.
ఆపం ఉండుంటే ఆపం తినుండేవాళ్ళం.
ఎట్టుందక్క? మా అక్క తినే పద్ధతి చూడండి, అది చూడండి. అబ్బా అయితే మాత్రం చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, ఏ ఉందో చూడు, నా చూడండి. కానీ ఏమైనా ఉదయాన్నే ఇలాంటి నాన్ వెజ్ టిఫిన్ చేస్తుంటే భలే ఉంటుంది కదక్క, కదా?
ఆ పాయ
పాయ చూసారు ఎంత ఉందో.
పీసు పెద్దది.
నాకు తెలిసి నెల్లూరులో ఇక్కడ బాగున్నట్టు నాకు తెలిసి ఎక్కడ బాగుండదు. నా ఒక్కడ ఒపీనియన్ అండి ఇది.
మేము ఇంతకుముందు అలా ఇలాగే వచ్చాం, వస్తే ఇక్కడ అయిపోయింది, పాయా లేదు, అది ఆపము లేదు. వేరే దగ్గర ట్రై చేసాం, అస్సలు నచ్చలేదండి.
చెప్తానండి, దీని ప్లేస్లో నీళ్లు పోస్తున్నారా? ఆ షేర్వా ప్లేస్లో ఓన్లీ నీళ్ళు, చికెన్లో కూడా నీళ్ళే.
నీళ్ళు అంతే అస్సలు. ఒకసారి అసలు జోలికి పోకూడదు అనిపించింది.
పోలేదే, ఒక 1 మంత్ దాని జోలికి పోలా.
ఇక్కడైతేనే తినగలుగుతాం.
మా అక్క తినేది ఎవరైనా చూస్తే ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. నేను తినేది చూడండి ఎలా ఉందో.
ఇది చూడు, ఇట్లా పోసుకొని తినాలి. చికెన్ షేర్వా కూడా ఉంటుంది ఇక్కడ, పోసుకొని తినరా అంటే పోసుకొని తినడు. వాడు మటన్ తిండు.
అందుకే మనం చికెన్ చికెన్.
ఆ చికెన్ షేర్వా కూడా ఉంటుంది, పోసుకోరా అంటే పోసుకోరు.
మా అక్క కూడా ఏం పోసుకోదు. ఈరోజు పరోటా కూడా తింటుంది మా అక్క. అది చూడండి పరోటా
బాగుంటుంది.
చూసారా, అంతా గోధుమ పిండి అది. ఎట్టున్నాక బాగుందా? చూడండి. నేను నెక్స్ట్ వడ చూసారు ఎంత క్వాలిటీగా ఉందో. వడ షేర్వా. నేను పరోటా వచ్చింది, కాలిపోతుంది చూసారా. మా అక్క ప్లేట్ చూడండి, తినేసిందా చూడండి ఎలా తినిందో. నేను తినేసా, అయిపోయింది అంతా. ఇంకా మధ్యాహ్నం అన్నం కూడా తినము, అంత ఫుల్గా తినేసాము. ఇది వచ్చి మటన్ పాయ బోను. దీంట్లో లోపల ఉంటుంది ఏదో, తీసుకుందో లేదో అర్థం కావట్లా. దీని లోపల ఉండేది తీసుకున్నావా? అది చూడండి మూతికి పూసుకో ఉంది. ఎట్లా ఉందా?
ఎక్కువ తినేసా, మామూలుగా ఇంత తిన్నాం,
అదే చెప్తున్నా, మధ్యాహ్నం అన్నం తినేది లేదు.
ఇంకా అన్నం లేదు.
ఇంకోటి వచ్చి మీ ఇళ్ళల్లో ప్లే టైం అవుద్దో తెలీదు, 2-3 అవుద్ది, ఇంకా ఆకలి లేదు మాకు.
ఇక్కడ టిఫిన్ తిన్న రోజు మేము మధ్యాహ్నం అన్నం తినం, మేము ఫుల్గా తినేసి వెళ్ళిపోతాం. అయిపోయింది,
ఇప్పుడు ఇంకో దగ్గరికి వచ్చాం, సెల్ ఫోన్ షాప్ దగ్గరికి వచ్చాం. ఎందుకంటే మా మమ్మీ ఫోను బ్యాటరీ పోయింది, దాన్ని వేయించుదామని వచ్చాం.
బ్యాటరీ పోయింది.
ఇది షాప్. ఓకే, వేయించేసాం, కొత్తది అయిపోయింది.
కొత్త ఫోన్ అయిపోయింది మమ్మీది.
బ్యాక్ కేస్ చూసా ఎలా ఉందో.
బ్యాక్ కేసు కూడా వేయించేసా, బాగుంది. ఒక బుడ్డాయిని తీసుకొచ్చాడు దాన్ని, ఒక బుడ్డాయిని తీసుకొచ్చాడు,
అది మన సెలక్షన్ కాదు, ఒక బుడ్డ అయింది, బాగుంది. అయితే కొత్త ఫోన్ అయిపోయింది. ఇది మా అమ్మ కొత్త ఫోన్ అని మోసం చేస్తాం.
బాగుంది. అవును, కొత్త ఫోన్ అని చెప్తాం. ఇది కానీ తీసి చూసిందంటే తీయకూడదు దాన్ని అని చెప్పాలి. అప్పుడు తీసి చూసిందంటే తెలిసిపోద్ది.
అదే తెలిసిన వాళ్ళదే షాప్ ఇది, కానీ ఇది అడ్రస్ ఎక్కడ చెప్పను, చెప్తే వేరుగా ఉంటుంది, ప్రమోషన్ అనుకుంటారు. సరేనా, ఇంకో చోటుకి వెళ్తున్నా అప్పుడు.
ఇక్కడికి వచ్చాము డ్రెస్ తీసుకొని మా అక్కకి. రెడ్ చూసాము, ఈ రెడ్ చూడండి ఎలా ఉందో. కానీ మా అక్కకి తీసుకోమంటే ఆలోచిస్తుంది, ట్రైల్ వేసిన తర్వాత చెప్తుంది. ఇది ఎక్కడంటే డ్రెస్ సర్కిల్ దీని పేరు. ఎక్కడంటే ఇది అడ్రస్ నర్తకి ఓల్డ్ థియేటర్ ఆపోజిట్. ఇది చాలా పెద్దది. నాకైతే ఇది సూపర్గా నచ్చింది. కానీ చూద్దాం ఏం తీసుకుంటుందో లాస్ట్కి. అక్కడి నుంచి వచ్చేసి ఇంకో షాప్కి కూడా వచ్చాం. మా అక్క చూసారా? ఒకటే బ్రో,
నీరసపడిపోయాను, పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నాం.
చాలా నీరసంగా.
టైం ఎంత తెలుసా ఇప్పుడు?
లాస్ట్కి ఎన్ని తిరిగాను తెలుసా నేను? అన్ని వీడియోస్ తీలా, రెండే ఏమో వీడియోస్ ఇస్తా, రెండో మూడో వీడియోస్ తీస్తాను నేను. నెల్లూరులో ఉన్న పెద్ద పెద్ద ఇవన్నీ తిరిగేసాము. లాస్ట్కి ఒక డ్రెస్ సెట్ అయింది, అది మీకు లాస్ట్ దాకా వెయిట్ చేయండి.
దొరికింది డ్రెస్ చూడండి, ఎంత వెతికి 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 దొరికింది. ఎలాంటిది తీసుకున్నారో.
దాని మీదకి అన్ని మ్యాచింగ్ కొనాలి. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది, ఇక్కడ ఆగాం ఒక చోట, అది తాగను.
గోలీ సోడా తాగుతున్నాను, భలే ఎండ ఉంది.
ఓకే, హలో, హాయ్ చిత్తూ, హాయ్ అక్క.
హాయ్.
అది జరిగింది ఏంటంటే ముందు చూసారు కదా, తర్వాత కొన్ని షాపులకి వెళ్ళి తిరిగి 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 మొత్తానికి డ్రెస్ తీసుకున్నా. కానీ ఆ డ్రెస్ ఇప్పుడు చూపియొద్దు అంటుంది మా అక్క, ఫీల్ అవుతుంది. ఇప్పుడు వద్దు, బర్త్డే రోజే వీడియో వస్తుంది మీకు, మా అక్క బర్త్డే కోసం ఇదంతా, ఓకేనా?
అవును,
మా అక్క చూసారు ఏం చేస్తుందో మా అమ్మకే, అది చూడండి, మా అమ్మ మేకప్ చేస్తుంది. మా పాప చూడండి లిప్స్టిక్. మా అక్క బర్త్డే గిఫ్ట్గా ఏం అడిగింది తెలుసా నన్ను? చూపిస్తా రాగండి, వస్తుంది. నాకైతే విచిత్రం అనిపించింది, అవి కొని అని చెప్పి మంచి టెండర్ పెట్టింది మా అక్క. ఏం అడిగావు అక్క గిఫ్ట్లో?
మేకప్.
మేకప్. మా అక్క ఫౌండేషన్లు ఇవన్నీ పూసుకునేటివన్నీ అయిపోయాయంట. ఓకేనా, గిఫ్ట్ ఏం అడుగుతుంది, అవి కొనిచ్చేసే నాకు చాలు, ఇంకేం గిఫ్ట్ ఇవ్వలేదు అంటుంది. ఏడైనా ముందు అట్ట చేస్తారా గిఫ్ట్ లేకుండా? చూడండి సర్దుతుందా చూడండి, మీకు ఐడియా ఉంటుంది ఈ రేట్లు ఎంత ఉంటాయో. నా సాధారణంగా 1 2 3 4 5 అన్నీ ఇన్ని ఒకేసారి అయిపోతాయి అంటక్క. కావాలని కదా నువ్వు ఆ గిఫ్ట్ కోసం ఇన్ని కొనిపించుకోవటమా?
ఉన్నాయి గిఫ్ట్ అన్నాడు, సరేలే ఇవన్నీ కొనిచ్చుకున్నా.
1 2 3 4 5 6 7 చూడు, గబగబా వీడియో అనగానే అటు పోయేసి మేకప్ పోస్తా ఉంది మా మమ్మీకి. Mummy hi.
హాయ్. అది చూడండి ఎలా ఉంది, అది చూడండి, జూమ్ చేస్తా.
ఇలా పోస్తా.
అది చూడండి, వాయమ్మో. అదిగోండి చూడండి, మేకప్ చేస్తా ఉంటే నేను సడన్గా వీడియో స్టార్ట్ చేసేసి, అందుకు మా అక్కకి ఏం అర్థం కాల. మా పాప చూసారా, లిప్స్టిక్ పూసిందా ఆమె. దీంట్లో పాపం ఆ అన్న అక్కడ తీసుకునే అన్న, అమ్మ ఇంకేమన్నా కావాలా, అమ్మ ఇంకేమన్నా కావాలంటే ఫేస్ వాష్ అడిగాడు, వద్దన్నది. ఆ అన్న అదొకటే గుర్తు చేశాడు. ఇప్పుడు ఏం అడుగుతుంది, లిప్స్టిక్ తీసుకో ఉండాల్సిందే. ఇంకోటి ఏంది?
లిప్స్టిక్ అంతే.
లిప్స్టిక్ ప్లస్ ఇంకోటి ఏంది అన్నది?
ఇంకేం లేదు, అన్నీ ఉన్నాయి.
ఫేస్ వాష్. ఫేస్ వాష్ ఉన్నా ఇలా అన్నది, ఇక్కడికి వస్తే ఆడ ఎతుకులాడుతుంది.
బ్లాక్ ఉందిగా.
ఉంది, తక్కువ ఉంది, అది నేను వాడతా, నీదుల్లా అంటుంది. అది కూడా మా పాప కూడా వాడద్దు, అది అదుల్లా అంటుంది. మీకు సపరేట్గా ఒకటి అనేది ఉంటుంది. అట్లా జరుగుతుంది ఈరోజు. డ్రెస్ అనేది మీకు బర్త్డే రోజు వీడియో వచ్చింది, ఖచ్చితంగా చూడండి. చూసారా డ్రెస్ ఎక్కడ కొన్నాం? డ్రెస్ సర్కిల్ మా నెల్లూరులో కొత్తగా పెట్టారు, ఓకేనా? అది కూడా మా అక్క బిజీగా ఉంది.
First opening mummy.
మా అమ్మకి చేస్తుంది మేకప్. ఏందో అడిగా చెప్పు మా, మళ్ళీ చెప్పు.
ఇలా పొడిస్తే ఏమవుతుంది?
ఊరికి పోతారు. మా అక్క మంచి ప్రిపేర్గా చేస్తా ఉంది. ఫైనల్ లుక్ చూపిస్తాం మీకు. అది చూడండి, అది చూడండి ఎలా ఉందో మా అమ్మ. <laughs> Mummy hi. ఏమ్మా చూడండి ఎలా ఉందో,
మమ్మీ అలా వచ్చింది అమ్మకి.
బాగా వచ్చింది. ఫైనల్ లుక్ చూపిస్తాను, ఆగండి, చూస్తూ ఉండండి. ఇంకోటి మా అక్క చెప్పులు కూడా కొన్నది, చెప్పులు కూడా మళ్ళీ చూపిస్తాలేండి, ఒకేసారి డ్రెస్తో పాటు చూద్దురు. ఇప్పుడే ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టా. మా అక్క ఒక పని చేయదు నన్ను. చూడండి ఏం పెట్టాను. అమ్మా ఏదా
లిప్స్టిక్.
లిప్స్టిక్ పెట్టాను. లిప్స్టిక్ ఏంటి దీని పేరు?
నువ్వు ఈ కంపెనీ పెట్టకూడదా?
ఆ కంపెనీ వీళ్ళ దగ్గర అర్జెంటుగా వచ్చే వాళ్ళ దగ్గర అట్ట దొరకద్ది. వాటర్ ప్రూఫే పెట్టా.
రెడ్.
200 అయింది ఇది. ఇంకోటి ఏదో పెట్టానే, ఫేస్ వాష్ ఒకటి పెట్టాను, చాలా పెద్దది ఇది,
ఏంది నా పేరా?
మంచి కంపెనీ ఇది. ఇది నాకు నోరు తిరగదు, అందుకే నేను చదవట్లా. ఇంకోటి స్ప్రే ఒకటి పెట్టా, స్ప్రే కంపెనీ చూపాను. ఓకే, రేట్ చూసారు కదా ఎంత ఉందో.
మొహం కడుక్కునేది
మా అక్క ఒక పని చేయదు ఇందాకే, అంటే ఆ పనిలో పని అయిపోయింది డబ్బులు నాకు. ఇప్పుడు మళ్ళీ పెట్టింది. మా అమ్మని చూపిస్తాను చూడండి ఒకసారి, అది చూడండి, మా అక్క చూడండి ఎట్టుందో, మా అమ్మ చూడండి.
చూడు ఎంత అందంగా ఉందో.
దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాలు తగ్గిపోయింది వయసు నీకు, 20 ఏళ్ళు. మా పాప చూడండి, మనకు సంబంధమేలే ప్రపంచంతో. ఓకేనా? స్ప్రే ఈ మూడు మళ్ళీ పెట్టా. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది, ఐబ్రో పెన్సిల్ లేదు మర్చిపోయిన అటు తీసుకోవటం అంటది. ఇంకా నేను పెట్టలేదు, నాకు ఓపిక లేదని చెప్పాను నేను.
హైడ్రో పెన్సిల్ ఉంది, పాత ఎందుకు, కొత్త
మా అమ్మ చూడండి చూసుకోవటం. ఇదండి వీడియో, ఇంకా సాగదీసేస్తా ఉన్నా నేను, ఓకేనా? నెక్స్ట్ వీడియో బర్త్డే వీడియో వస్తుంది, దీని తర్వాత వీడియో ఖచ్చితంగా చూడండి, ఓకేనా? బాయ్.